Om Namo Venkatesaya. Welcome to our channel. ఈరోజు మనము మార్గశిర మాసంలో వచ్చే శనివారపు ప్రత్యేకత, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పూజా విధానం, నియమాలు, లాభాలు వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోలో మీరు సులభంగా ఇంట్లోనే చేయగల మంచి పూజా విధానం చెబుతాను. మార్గశిర మాసం వైకుంఠవాసి శ్రీమన్నారాయణుడికి అత్యంత ప్రియమైన మాసం. ఈ మాసంలో చేసే పూజలు, జపాలు, వ్రతాలు త్వరగా ఫలితాలను ఇస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో వచ్చే ప్రతి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే పూర్వజన్మ కర్మలు అడ్డంకులు తొలగి శుభ ఫలితాలు లభిస్తాయని నమ్మకం. తిరుమలలో కూడా ఈ సమయంలో ప్రత్యేక పూజలు, అర్చనలు జరుగుతాయి. శనివారం అంటే చాలామందికి భయం. కానీ శని అనే గ్రహాన్ని విష్ణుమూర్తి ఆధీనంలో ఉందని పురాణాలు చెబుతాయి. అందుకే శనివారం విష్ణువు, వెంకటేశ్వర స్వామి పూజ చేస్తే శని దోషాలు తగ్గి మన జీవితంలోని ఆర్థిక, ఆరోగ్య, వృత్తి సమస్యలు సులువుగా తగ్గుతాయి. అందుకే మార్గశిర శనివారంలో చేసే పూజకు స్పెషల్ పవర్ ఉంటుంది. నమో వెంకటేశాయ 108 సార్లు జపిస్తే చాలా మంచిది. అంతకంటే తక్కువైన భక్తితో చేయడం ముఖ్యం. శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి చదవండి. తులసితో అర్చన చేస్తే పాప పరిహారం జరుగుతుందని నమ్మకం.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ వీడియోలో మార్గశిర మాసంలో వచ్చే శనివారం యొక్క ప్రత్యేకతను తెలుసుకున్నాం కదండి. మరో వీడియోలో మరో విధంగా కలుద్దాం. అంతవరకు అందరికీ సెలవు, శుభం.